TV95 న్యూస్కి స్వాగతం. వైయస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీసు నందు రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి ఘనంగా నివాళులర్పించిన మాజీ శాసనసభ్యులు కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుర్రా మధుసూదన్ యాదవ్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, వైయస్ రాజశేఖర్ రెడ్డి అభిమానులు.
DJ Sandeep P.
ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షులు రహీం గారిని మాట్లాడాల్సిందిగా
రఘువరరెడ్డి బుర్రా గారికి కేక్ తినిపిస్తా ఉన్నారు. గంగిరెడ్డి గారు రండి. ఇప్పుడు అందరికీ అల్పాహారం ఏర్పాటు చేసింది పక్కన టెంట్లో. అందరూ అల్పాహారం తీసుకొని తర్వాత కార్యక్రమాన్ని లైట్గా తీసుకో. మాజీ కౌన్సిలర్ మనోహర్ గారికి బుర్రా మధుసూదన్ గారు కేక్ తినిపిస్తా ఉన్నారు.
కులాలకి, మతాలకి అన్నింటికి కూడా ఫీజు కావచ్చు, వర్గీకరణ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీని చెప్పుకోవాలి. పేదోడు పెద్ద జబ్బు వస్తే సావే శరణ్యం, సాధించుకోవాలనుకుని ఆయన బాధపడుతున్న రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పెద్ద హాస్పిటల్ అంటే హైదరాబాద్ మహానగరంలో స్టార్ హాస్పిటల్లో కూడా వారికి వైద్యం చేయించి జబ్బు నయం చేయించి ఇంటికి తీసుకున్న ఘనత మహానేత రాజశేఖర గారికి దక్కింది. అందులో భాగంగానే ఈరోజు పేదలందరూ కూడా వాళ్ళ గుండెల్లో సజీవంగా ప్రతి ఇంట్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది.
ఆయన చేసిన మంచి పని అలా చేస్తుంది. మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా నేను రాజకీయాలు రావడం కారణం కూడా మహానేత గారే. ఆయన మేము బెంగళూరు, హైదరాబాద్లో వ్యాపారం చేసిన రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ పంచకట్టు చూసి అలా వెనకాల చేతులు పెట్టుకొని హుందాతనంగా మహానేత నడుస్తుంటే ఆకర్షితులయ్యి ముఖ్యమంత్రి అయితే ఇలా ఉండాలి, ఈ విధంగా ప్రజలకు పని చేయాలని చెప్పి ఆయన చూసి ఆకర్షితులయ్యి ప్రేమ అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ పార్టీలో చేరి గత 15 ఏళ్ళుగా నేను పనిచేస్తున్నాను.